శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మిమ్మల్ని బట్టి, మీ క్షేమమును బట్టి ప్రతిదినం ప్రార్థిస్తున్నామని తెలియజేయటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆదరణ వాక్యమును మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడి దినాన మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆదరణ వాక్యము కీర్తనల గ్రంథం 94వ కీర్తన 14వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. చాలా గొప్ప మాటను దేవుడు ఈ దినాన మన మధ్యకి తీసుకొని వచ్చాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేవుడు తన ప్రజలనట విడవడట, ఆయన బిడ్డలను, ఆయన స్వాస్థ్యమైన ఆయన బిడ్డలను ఆయన ఎడబాయడట, ఎడబాయడట. ఆయన విడవడు, ఆయన ఎడబాయడు. దేవుడు గొప్పవాడు, ఆయన మహోన్నతుడు. ఆయన ఎంత గొప్పవాడు, ఎంత మహోన్నతుడు అంటే దేవునిలో ఉన్న విలువలను, దేవునిలో ఉన్న ప్రేమను, ఆయనలో ఉన్నటువంటి సుగుణాలను ఈ లోకంలో మనం ఎవ్వరిలోనూ చూడలేం ప్రియులారా. ఏ మనిషిలోనూ చూడలేం. అప్పుడప్పుడు మనం అనుకుంటాం, మా నాన్న ఎంత గొప్పవాడు, నా కోసం ఎన్నో ఇచ్చాడు, నా కోసం ఎన్నో త్యాగం చేశాడు, నా కొరకు మా నాన్న నా కొరకే బ్రతుకుతున్నాడు అని మనం అనుకుంటాం కదా. మన అమ్మను చూసి మనం మురిసిపోతుంటాం ప్రియులారా. కానీ మీరు ఒకసారి ఆలోచించండి, నాన్ననే మనకిచ్చిన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ప్రణాళికలు ఇంకా ఎంత గొప్పవి. అమ్మని మనకిచ్చినవాడు ఎంత గొప్పవాడు, భార్యను మనకిచ్చినవాడు, భర్తను మనకిచ్చిన దేవుడు, ఎన్నో గొప్ప గొప్ప బంధాలను మన కొరకు ఏర్పాటు చేసిన దేవుడు ఇంకెంత గొప్పవాడు మీరు ఆలోచించండి. మన కొరకు ఈ లోకంలో మనం రాకముందే అనేకమైనటువంటి గొప్ప గొప్ప సృష్టిలో ఉన్నటువంటి మన కొరకు అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలను చేసినటువంటి దేవుడు ఇంకెంత గొప్పవాడు. భూమిని సృజించిన దేవుడు, ఇదిగో సూర్యచంద్ర నక్షత్రాలను సృజించిన దేవుడు కదా, ఆకాశమును సృజించిన దేవుడు ప్రియులారా, పంచభూతాలను మన కొరకు ఏర్పాటు చేసిన దేవుడు ఇంకెంత గొప్పవాడు మీరు ఆలోచించండి. సర్వసృష్టికర్త అయిన దేవుడు ఎంత గొప్పవాడు. ఆ గొప్పవాడు, ఆయన ఎందుకు గొప్పవాడు అనంటే ఆయన చేసిన కార్యములను బట్టి మనం ఆలోచిస్తే ఆయన మహోన్నతుడని మనకు అర్థమవుతుంటుంది ప్రియులారా. అలాగే మన పట్ల ఆయన చూపేటటువంటి కృప కూడా, మన పట్ల ఆయన చూపేటటువంటి ప్రేమ కూడా అత్యున్నతమైనదిగా ఉంటుంది, అత్యున్నతమైనదిగా మన మధ్యలో కనబడుతుంటుంది ప్రియులారా. ఇదిగో ఆయన అంటున్నాడు, ఇదిగో తన ప్రజలను ఆయన ఎప్పుడు విడవడు, ఆయన స్వాస్థ్యమును ఆయన ఎన్నడూ ఎడబాయడు ప్రియులారా. మీరు ఆలోచించండి, ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వంలో 400 ఏండ్లు కమిలిపోయారు. ఆ 400 ఏండ్లు బానిసత్వం ఎలాంటిదంటే కొలిమి అన్నాడు. కొలిమి అంటే ఇదిగో ఇనప కత్తులన్నీ పెట్టి సాన పడతారు చూసారా, షార్ప్ చేస్తారు చూసారా, అది కత్తులన్నీ దాంట్లో వేసి నిప్పు పెడతారు. ఆ నిప్పులో ఆ మంటలో కత్తులన్నీ కాలిపోయి ఎర్రగా తిరుక్కుంటాయి. ఆ ఇనుము అన్న దానిని అది కోల్పోయి ఇదిగో ఒక నిప్పు రవ్వ వలె కనబడతాయి. ఆ తర్వాత దాన్ని కొట్టినప్పుడు, సమ్మెట తీసుకొని కొట్టినప్పుడు పదునైన కత్తులు అవుతుంటాయి ప్రియులారా. ఇదిగో ఐగుప్తు బానిసత్వాన్ని కూడా దేవుడు ఏమన్నాడు అంటే ఇనప కొలిమి లాంటిది అది. అంటే ఇనప కొలిమి అన్నది ఐగుప్తు అయితే అందులో కాలుతున్నటువంటి ఆ కత్తులు ఎవరు అనంటే ఇశ్రాయేలీలు ప్రియులారా, ఇశ్రాయేలీలు. కాబట్టి మనం ఆలోచిద్దాం, దేవుడు ఎంత గొప్పవాడో కదా. 400 ఏండ్ల బానిసత్వంలో నుండి దేవుడు వారిని విడిపించాడు. విడిచిపెట్టాడా దేవుడు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల నీతిని బట్టి 400 ఏండ్ల తర్వాత ఇజ్రాయేలీల మూలుగులను దేవుడు విని వాళ్ళను బానిసత్వం నుండి విడిపించాలని మోషే అన్న ఒక మహా గొప్ప నాయకుడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడో మీరు చూసారా? ఆయన తన బిడ్డలను విడవలేదు, ఆయన తన బిడ్డలను ఎడబాయలేదు. ప్రియులారా, మీరు ఆలోచించండి, మనం కూడా ఆయన బిడ్డలమే కదా, మనము కూడా ఆయన పిల్లలమే కదా, మనము కూడా ఇదిగో ఆయన స్వాస్థ్యము కదా, మనల్ని ఎందుకు వదిలిపెడతాడు దేవుడు? మీరు ఆలోచించండి. అప్పుడప్పుడు మనం అనుకుంటుంటాం, ఇదిగో దేవుడు కూడా నాకు దూరం అయిపోయాడు, దేవుడు కూడా నన్ను వదిలేశాడని మనం అనుకుంటాం. లేదు ప్రియులారా, ఆయన నిన్నెప్పుడూ వదలడు, ఆయన నిన్నెన్నడూ ఎడబాయడు. కాకపోతే నువ్వే ఆయనను వేడుకోవడంలో, ఆయన చెంత చేరడంలో, ఆయన కౌగిలిని హత్తుకోవడంలో నువ్వే దూరం అయిపోతుంటావు ఆయనకి. ఒకసారి గుర్తు చేసుకో, నువ్వు దూరం అయిపోతున్నావు ఆయనకి. ఆయన మాత్రం నిన్ను వదులుకోవాలని ఆయన అనుకోవట్లేదు ప్రియులారా, నిన్ను ఆయన విడిచిపెట్టాలని ఆయన అనుకోవట్లేదు ప్రియులారా. నువ్వు మాత్రం ఆయనను వదిలి వెళ్ళిపోతున్నావు, ఆయన ప్రేమకు దూరం అయిపోతున్నావు, ఆయన కృపకు దూరం అయిపోతున్నావు, ఆయన సన్నిధానానికి దూరం అయిపోతూ నన్ను దేవుడు వదిలిపెట్టాడని నువ్వు అనుకుంటున్నావు. లేదు లేదు, దేవుని చెంతకురా, దేవుడు నిన్ను కాపాడతాడు. దేవుని పాద సన్నిధికి రా, ఆయన నిన్ను రక్షించుకుంటాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు రక్షించడానికి సమర్థుడు. గనుక దేవుణ్ణి వదిలి దూరంగా వెళ్ళకండి. ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను ఎడబాయుడు, నిన్ను కాపాడుకుంటాడు, నిన్ను రక్షించుకుంటాడు, నిన్ను పోషించుకుంటాడు. సమస్త సమస్యల నుండి నిన్ను విడిపించి ఉన్నతమైన స్థితికి ఆయన నిన్ను ఎత్తగలడు. ఆయన చెంతకు వచ్చినట్లయితే నిన్ను కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలో పెట్టునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరములు కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా నాయన, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. అవును తండ్రి, మీరు మమ్మును ఎన్నడూను తండ్రి విడువరు, ఎడబాయరు. ఇశ్రాయేలీలు 400 ఏండ్ల కాలం పాటు వారు బానిసత్వంలో ఉన్నప్పుడు తండ్రి, మీరు నాయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల నీతిని బట్టి నాయన వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ భయంకరమైన బానిసత్వంలో నుండి విడిపించి వాగ్దాన భూమికి నాయన వారిని మీరు తీసుకుని రావడానికి అయ్యా మీరు ఎంతగానో ప్రయాసపడ్డారు. మమ్మను కూడా కష్టాలు, నష్టాలు, ఇనప కొలిమి లాంటి భయంకరమైన శ్రమల్లో నుండి మమ్మలను కాపాడి మీరు మమ్మలను విడువక ఎడబాయక మమ్మలను రక్షిస్తారని, మమ్మల్ని పోషిస్తారని, మమ్మలను ఉన్నతమైన స్థితిలో నిలబెడతారని తండ్రి ఇది నాన్న ఈ మాటల ద్వారా మాకు నాయన తెలియజేసిన మీ ఉన్నతమైన ప్రేమను బట్టి మీకు వందనాలు. మీరు గొప్ప నాయన ఆదరణకర్త. మీరు నాయన మమ్మల్ని ఆదరించిన రీతి నాయన చాలా గొప్పది తండ్రి. ఇది నాన్న ఎంతమంది నీ బిడ్డలు ఈ మాటలు వింటున్నారో మీరు వారిని ఏడవరని, ఇదిగో మీరు వారిని ఎడబాయరని తండ్రి, వారి యందు విశ్వాసము కలుగుటకు మీ కృప వారి పట్ల కృమ్మరించమని తండ్రి, వారు చేయించిన ప్రతి ప్రయత్నంలో మీ కృపతోడుగా ఉంచండి, సఫలము చేయమని అడుగుచూ ప్రాధేయపడుచు మా ప్రభు ప్రియరక్షకుడైన యేసు నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.